Taste Daily. Taste the Daily.
Jawahar Nagar dumping యార్డ్ని ఇక్కడి నుంచి తరలించాలన్నారు BJP MP Eatala Rajender. GHMC విస్తరణకు తాము వ్యతిరేకం కాదన్నారు. ప్రభుత్వం సరిగా వ్యవహరించడం లేదు కాబట్టే జీవోలు బయట పెట్టడం లేదన్నారు.
మనతో పాటు మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు Eatala Rajendar గారు ఉన్నారు. ఎట్లా సార్, జవహర్ నగర్ డంపింగ్ యార్డ్ అనేది ఎత్తేయాలని మీరు ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు. కానీ ఇప్పుడు GHMC మహానగర పరిధి విస్తరించింది, దాదాపు 3 కార్పొరేషన్ చేయాలన్న ప్రతిపాదనలు కూడా వినిపిస్తున్నాయి. ఎట్లా చెప్తారు, ఏం చెప్తారు ప్రభుత్వానికి?
యాక్చువల్గా ప్రభుత్వానికి మనుషుల పట్ల మనుషుల ప్రాణాల పట్ల కన్సర్న్ కనుక ఉంటే తక్షణమే ఈ బాలాజీనగర్ డంప్ యార్డ్ని షిఫ్ట్ చేయాలి. ఒకప్పుడు ఇక్కడ 20 కిలోమీటర్ల పరిధిలో ఇండ్లు లేవు, జనావాసం లేకుండా ఇక్కడ సిటీకి చాలా దూరంలో విరిచేసినట్టుండే. ఇలా దీని చుట్టుపక్కల లక్షల మంది జీవిస్తున్నారు, అనేక రకాల మున్సిపాలిటీలు ఉన్నాయి ఇక్కడ. ఇంతమంది జీవించే ఈ ప్రాంతంలో దీన్ని తీసుకుపోయి ఎక్కడో షిఫ్ట్ చేయాల్సింది పోయి ఇంకా ఇక్కడనే కొనసాగించి ఇలా 20-30 కిలోమీటర్ల పరిధిలో ఈ వాసనకి ఆరోగ్యాలను కూడా ఖరాబ్ అయిపోతున్నాయి. ఇక్కడ భూగర్భ జలాలన్నీ కూడా విషపు నీళ్లుగా మారిపోయినాయి, ఇక్కడ మాకు 107 డివిజన్లు వస్తున్నట్టుగా చెప్తున్నారు. కానీ బాధ అనిపించే అంశం ఏంటంటే కనీసం ఇవి చేసేటప్పుడు ఎంపీలను, ఎమ్మెల్యేలను, కార్పొరేటర్లను మీటింగ్ పెట్టి ఎట్లా చేయాలి అనేటువంటి ఆలోచన చేస్తారని చెప్పి మేము భావించినాం. కానీ మమ్మల్ని ఎవరిని కూడా సంప్రదించకుండా వాళ్ళకు వాళ్ళు పని చేసిండ్రు. చేసినందుకు మా బాధ లేదు, మమ్మల్ని గుర్తించకున్నంత మాత్రాన, మమ్మల్ని పిలవనంత మాత్రాన మాకేం బాధ లేదు. కానీ మీరు చేసేది ఇలా అందరూ ఆమోదించినట్టుగా ఉండాలి తప్ప అసహించుకుంటట్టుగా ఉండొద్దని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఆదరాబాదర చేయాల్సిన అక్కర్లేదు. ఇంకో 15 రోజులు 1 మంత్ ఎక్కువైనా పర్వాలేదు, కానీ ఒక సిస్టమేటిక్గా శాస్త్రీయంగా ఉండాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. ప్రజాస్వామ్యంలో ప్రభుత్వం తీసుకునే ప్రతి నిర్ణయం కానీ, ఖర్చు పెట్టే ప్రతి పైసా కానీ, ఇచ్చే ప్రతి జీవో కానీ ప్రజలకు తెలవాల్సిన లెక్కన ఉన్నది. ఇవాళ ఆస్తి డబ్బు పాలకులది కాదు, ముఖ్యమంత్రిదో మంత్రులదో కాదు. ఖర్చు పెట్టే డబ్బు, ఇచ్చే జీవోలను కూడా ప్రజలకు సంబంధించినవి కాబట్టి వాళ్ళ పైసలు ఖర్చు పెడుతున్నప్పుడు, వాళ్ళ కోసం జీవో ఇస్తున్నప్పుడు వాళ్ళకు తెలియకుండా చేయడం ఇంతకంటే నీచమేమున్నది? అంటే మీరు దొంగ పని చేస్తున్నారు. అంటే మీకు నీతి లేదు, మీకు జాతి లేదు, మీకు పద్ధతి లేదు. మీరు అనుకున్న కాడనే రోడ్లు ఇస్తారు, మీరు అనుకున్న కాడనే అంగన్వాడీ ఇస్తారు, మీరు అనుకున్న కాడనే డబ్బులు ఖర్చు పెడతారు. మీకు నోరు లేని కాడ, పేదలున్న కాడ ఇచ్చే పరిస్థితి లేదు. అంటే ప్రజలకు మొత్తం నువ్వు చేసే పని కానీ తెలిస్తే అసహించుకుంటారని చెప్పి ఇట్లాంటి పని చేస్తే తప్ప ఇది మంచిది కాదు.
ఎస్, అది తెలంగాణకు ఎవరు నష్టం చేసినా బీజేపీ చూస్తూ ఊరుకోదు. డెఫినెట్గా ఈ జీవోల విషయంలో ప్రభుత్వము ఆ ప్రజలు అసహించుకుంటారని ఆ జీవోలను బయట పెట్టట్లేదంటూ కూడా మల్కాజ్గిరి ఎంపీ Eatala Rajendar చెప్తున్నారు. కెమెరామెన్ శేషుతో విద్యాసాగర్, TV9 Hyderabad.